Telugu Desam పార్టీకి షాకుల మీద షాకులు తగులుతున్నాయి. టీడీపీ జనసేన తొలి జాబితా ప్రకటన తర్వాత అంతా కూడా ఇక చంద్రబాబుకు గుడ్ బై చెప్పేస్తున్నారు. సీటు లేదు, ఆశించిన మేరకు పార్టీ బలంగా నిలబడేది లేదు అని క్లియర్గా తెలవడంతో అంతా కూడా ఇక సంచలన అడుగులు వేస్తున్నారు. తొలి జాబితాలో సీటు దక్కని వారు నిరసన వ్యక్తం చేయడమే కాదు, వైసీపీలోకి వెళ్లేందుకు అంతా కూడా సిద్ధమవుతున్నారు. ఇక తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించిన మాజీ మంత్రి Gollapally Surya Rao తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పబోతున్నట్టుగా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీకి దండం పెట్టి అధికార వైఎస్ఆర్సీపీ పార్టీలోకి జంప్ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నారట. విజయవాడకు వెళ్లిన Gollapally Surya Rao తాజాగా ఎంపీ కేశినేని నానికి చెందిన కేశినేని నాని భవన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలతో భేటీ అయ్యారు. ఈ భేటీలో కేశినేని నాని, ఎంపీ మిథున్ రెడ్డి సమావేశంలో పాల్గొన్నారు. ఈ భేటీలో తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి వైసీపీ కండువా కప్పుకోవడానికి గొల్లపల్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. తన ముఖ్య అనుచరులను ఎంపీ మిథున్ రెడ్డికి పరిచయం చేశారట. మొత్తంగా Gollapally Surya Rao తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి వైసీపీ వైపు అడుగులు వేయటం వెనక ఇప్పుడు ఎంపీ కేశినేని నాని చాలా పెద్ద పాత్ర పోషిస్తున్నట్టుగా తెలుస్తుంది. వైసీపీలో చేరేందుకు సముఖంగా ఉన్న Gollapally Surya Rao ఈరోజు వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తున్నారు. రాజోలు అసెంబ్లీ టికెట్ ఆశించిన గొల్లపల్లి ఈ స్థానం జనసేనకు వెళ్తుండడంతో పార్టీకి గుడ్ బై చెప్పేందుకు సిద్ధంగా ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు. కొంతకాలంగా పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉంటూ వస్తూ చూసిన ఈ Gollapally Surya Rao ఎట్టకేలకు చంద్రబాబుకు ఇక నీకు దండమయ్యా అంటూ సంచలనంగా బయటకు వచ్చేస్తున్నారు. ఈయనే కాదు, రాబోయే రోజుల్లో అనేక మంది టీడీపీకి సంబంధించిన పెద్దలు, మనం కూడా ఊహించని స్థాయిలో ఉన్న పెద్దలు సైతం వైసీపీలోకి వచ్చి జగన్ దగ్గర కండువా కప్పుకోవడం ఇప్పుడు చర్చానీయాంశం.
మనం కూడా ఊహించని స్థాయిలో ఉన్న పెద్దలు.
ఏదేమైనా ఈ పరిస్థితులు ఏటున్నా లీడర్ అనేవాడిని చూడాలయ్యా, లీడర్ అనేవాడిని ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకోవాలి. పొత్తులోది వీడి పొత్తులో వాడి పొత్తులో అని మంచివాడిని పక్కన పెడితే ఇదిగో మంచి వాళ్ళంతా ఏకమవుతారు. మంచి వాళ్ళందరూ ఒకవైపుకు వస్తే చంద్రబాబు కాదు కదా దేవుడు దిగొచ్చినా కాపాడడం కష్టమే. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి, తప్పక మీ మిత్రులకు షేర్ చేయండి.